Hello, hi, welcome back to our channel. ధనుర్మాసంలో నెల రోజులు కూడా విష్ణుమూర్తిని ప్రత్యేకించి ఆరాధించాలి. అలాగే పెళ్ళిడుకు వచ్చిన అమ్మాయిలు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వేసి అందులో గొబ్బెమ్మలను పెట్టి విష్ణుమూర్తిని ప్రత్యేకంగా ఆరాధన చేయాలి. అలాగే విష్ణుమూర్తిని ఆరాధించిన వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే కోరిన వరుడు వస్తాడని నమ్ముతారు. ధనుర్మాసంలో ప్రత్యేకించి విష్ణుమూర్తికి ప్రసాదంగా మొదటి పదహైదు రోజులు చక్కెర పొంగలిని, తర్వాతి పదహైదు రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా విష్ణుమూర్తికి నైవేద్యాలను సమర్పించడం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. నెల రోజులు పూజ చేయలేని వారు ధనుర్మాసంలో వచ్చే శనివారం పూజ చేయటం మంచిది. ఈ మంత్రాన్ని పఠిస్తే విశేష ఫలితాలను మనం పొందవచ్చు. ఓం కృష్ణ గోవింద హరే మురారి, ఓం నమో భగవతే వాసుదేవాయ. మాసంలో వచ్చే సోమవారానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ధనుర్మాసంలో శివ కుటుంబాన్ని ఆరాధించటం వలన కటిక పేదరికంలో ఉన్నవారు కటిక పేదరికం నుండి బయటపడి ఐశ్వర్యవంతులు అవుతారని నమ్మకం. అలాగే ధనుర్మాసంలో తులసికోట వద్ద దీపం వెలిగించి తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేసి ఓం తులసి నమః అనే మంత్రాన్ని జపించటం వలన మనకు గ్రహదోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.